హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనం తాటి కాయలు, తాటి పళ్ళని ఇక్కడ తేగల కోసం ఊరేసామండి. లోపల మన మన గార్డెన్లో స్పేస్ లేదు అని ఈ ఇయర్ ఇక్కడ వేద్దామని వేసుకున్నాము. మధ్యలో నాగుల చవితి ముందు కొంచెం బుర్రగుంజలు కూడా హార్వెస్ట్ చేయటం జరిగింది, కొంచెం తీసుకున్నాము. అండ్ ఇక్కడ తేగల కోసం వేసామండి. ఇక్కడికి వేయటమే కానీ ఇంకేమీ చేయలేదు, నీళ్ళు పోయలేదు, ఏం చేయలేదు. వస్తాయో రావో అంటే దేవుడాళ్ళు అలాగే వేసేసి మర్చిపోతామమ్మా వస్తాయి అంటున్నాడు. నాకైతే డౌటే, మరి ఎన్ని వస్తాయో ఏంటో ఏ సైజులో వస్తాయో చూద్దాం. ఈ పాటికి హార్వెస్ట్ చేసేయాలండి, పండక్కి మనకి ఉంటాయి కదా. ఇంతకన్ సుబ్రహ్మణ్యం షష్ఠికి కూడా మేము ఊరు వెళ్ళినప్పుడు ఫుల్ ఉంటాయండి. ఈ లాస్ట్ మేము చేసిన తప్పు గుంట తీసి వేసాం కదా, అలా కాదు, ఈసారి కొంచెం సాయిల్ని గుల్ల చేసుకుని అక్కడ పెట్టి పైన మట్టి వేయమన్నారు, అలాగే వేసాం. సో చూడాలి, అస్సలు మినిమం ఏమి ఏమైనా వర్షం పడితే ఏమన్నా ఎల్లుంటాయి నీళ్ళు, ఇంకేం చేయలేదండి. మరి ఎలా తయారవుతాయో ఏంటో. అంటే లోపల వేయటానికి ఇంక ప్లేస్ లేదండి మనకి. మెత్తగానే ఉంది కదా మట్టి, గుల్లగానే ఉంది. ఏదో సస్పెన్స్ మూవీ చూసినట్టుంది నాకైతే.
ఇవ్వటమ్మా.
వచ్చినాయి, బాగానే వచ్చినాయి దేవుడు. అయ్యి నువ్వు అన్నట్టే వచ్చినాయి.
ఇంకా అయిపోయినాయి మీరు టైం అయిపోయింది.
టైం అయిపోయింది, తీసి పోతే పైన
ఇంకా ఇది చెట్లు చెట్ల కిందకు వచ్చేస్తాను.
ఆకులు పోయినసారి మనకు ఆకులు కూడా వచ్చినాయి. ఇప్పుడు బాగా ఎత్తేస్తాం కదా, ఆకులు రాలేదు. ఆకులు రాలేదని రాలేదేమో అనుకున్నానండి. సో మనం ఎవరి అనుభవం వాళ్ళది, తక్కువ అంచనా వేయకూడదు. వీళ్ళు అసలు పట్టించుకోరంట, అలా వేసేసి కొంచెం వేస్తే మట్టి ఏదైనా వేస్తారేమో దేవుడాలు, వాళ్ళు కూడా అలాగే వదిలేస్తాం ఏం అవ్వదమ్మా వస్తాయి అన్నాడు.
ఉమ్.
బాగానే ఉన్నాయి దుంపలు.
బాగానే ఉన్నాయి, లోపలైతే బాగానే ఉన్నాయి.
కడుక్కోవాలి అంటే ఇక మరి చెట్టు రేకు వచ్చేది అనమాట.
ఉమ్. ఉడ
అట్లా ఇప్పుడు ఇవి ఉన్నాయా, రేకు ఇంక మొలిసేది అనమాట.
పైన ఉమ్. ఆకులు ఉమ్.
ముదిరేసింది అనమాట. మనం అలా రోజు అన్నాం కదా, అప్పటికే తీస్తే బాగున్నాం.
ఉమ్. మనమా? ఉమ్.
ఇది పైన వేసాం, పెద్ద దీనికి ఏం చేయలేదని చెప్పి ఆపాను.
అవును, నెల ముందు తీసేయాలి. కాల్చుకుంటే పనికి వస్తే ఉడకపెడదాం. బాగానే ఉన్నాయి. ఒకటి లేకపోతే దాంతో కొంచెం
ఇది.
ఇరిగిపోతాయా? ఇది ఇది పైన కొంచెం లూజ్ చేస్తే వస్తాయేమో అని. పిల్లలు లేరు వాళ్ళ, మీ బుడ్డోళ్ళు ఉంటే సందడి చేస్తారు.
ఇంక లేవా?
సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెథడ్ ఉంటుందన్నమాట. ఒక్కొక్కటి పెరగాలంటే అసలు ఎంత యూనిక్నెస్ అండి ఈచ్ వెరైటీకి. ఇవి ఇలాగే పెరుగుతాయి, అవి అలాగే పెరుగుతాయి. అలాగా కొన్ని తీసేసామండి. అదిగో లాస్ట్ టైం మేము తీసిన బురగొంజులు కొన్ని ముదిరిపోయినాయి, చాలా వరకు వేస్ట్ అయింది లేతగా కాకుండా. అండ్ ఈసారి తక్కువ కూడా పెట్టాం. దేవుడు కొంచెం తీసుకొచ్చినాయి. తర్వాత మాకు దారిలో ఒక చెట్టు దగ్గర మేము పండిపోయినవి రాలుతూ ఉంటే మేము వచ్చే టైం పడి ఉంటాయి అని చెప్పాను కదా చాలాసార్లు. అసలు లాస్ట్ ఇయర్ పెట్టాం, ఈ ఇయర్ బొత్తిగా మానేయటం ఎందుకని కొంచెం పెట్టామండి.
వెళ్ళిపోయింది. జాగ్రత్త దేవుడు. అది అదిగో అది చూసారా, అది పాములా ఉంది, అది కొండెర్ర అంటారంటండి. ఎప్పుడన్నా తవ్వుతున్నప్పుడు కనపడతాయి,
భూమిలో ఉంది, భూమిలో ఉంటాయి.
భూమిలో ఉంటాయి. అండ్ ఇక్కడ మాయిశ్చర్ కూడా లేదు. మామూలుగా ఎర్త్వార్మ్స్ అంటే కొంచెం మాయిశ్చర్ ఉండాలి. కొండ ఎర్ర అంటున్నారు కానీ దానికంటూ వేరే ఏవో సైంటిఫిక్ నేమ్స్ ఉంటాయి కదా. ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందోనండి పాము పిల్లలాగా. ఇది యాక్చువల్లీ ఈ ప్లేస్లో పుట్ట అండి ఇది. సో పుట్టమన్ను కావాలంటే నేను ఇందులో నుండే తీసుకెళ్తాను, ఇందులో నా కలపటానికి కానీ లేకపోతే కంపోస్ట్లో కూడా వేస్తుంటాను. ఎందుకంటే చాలా ఎక్కువ మైక్రోబ్స్ ఉంటాయండి వీటిలో. మట్టి కూడా చూడండి, అసలు రాయి లేకుండా ఎంత మెత్తటి సాయిల్ ఇది. కలర్ కూడా చూసారా, మాది మామూలుగా ఇది రెడ్ సాయిల్ మాది, బట్ అక్కడ కలర్ చూడండి ఎలా ఉందో. చాలానే పెట్టామా మనం, ఎక్కువ వేయలేదేమో అనుకున్నాను. ఇంకా ఉన్నాయి. ఇగో పైన ఒకటి కొట్టు,
అలాగే అది ఇరిగిపోతుంది.
ఇరవై ఇరవై మరి తేనె వెళ్దాం విత్ వచ్చేసాను.
ఎర్రగా మట్టి కదా, గొల్ల ఇక్కడ.
అది మేము వేసేసి వదిలేసాం కదండి, అసలు నీరు కానీ లేకపోతే గుల్లతనం లేదు, మట్టి బిగిసిపోయినట్టు అయిపోయి కొన్ని అయితే పొట్టిగా పొట్టిగా ఇలాగా అయినాయి, కొన్ని కొంచెం గుల్ల ఉన్న దగ్గర పొడవైనాయి. అయ్యో అసలు అంటే వాడకం కూడా లేదు కదా ఇటువైపు, నీళ్ళు అనేది ఇంక రాదు. ఆ మధ్య పడిన వర్షాలు తప్పితే ఇంక అసలు నీళ్ళే లేవు. సో అది మనము అప్పుడప్పుడు అన్నా నీళ్ళు పోయవలసింది, పట్టించుకోవాలా ఏమో మరి. ఇలా అయినాయి, అయినా పర్లేదండి, ముదురుగా బాగానే తయారైనాయి. ఈసారి కాల్చడానికి టైం సరిపోదండి, ఇంటికి వెళ్ళి ఉడకబెట్టుకుందాం. అండ్ ఎక్కువ కూడా లేవు కదా. ఓకే, సో లాస్ట్ ఇయర్ పడిపోతున్నాను. సో లాస్ట్ ఇయర్ చేసాము కాల్చుకుని అవన్నీను. ఈ ఇయర్ కూడా మా అంటాం ఎందుకు తేగలు పెట్టాలి ఈ ఇయర్ అని, వస్తే వస్తే లేకపోతే లేదు అన్నట్టు వేసాం కదా. సో తేగలు కూడా ఈ ఇయర్ హార్వెస్ట్ చేయటం జరిగింది. ఇవి కొంచెం వచ్చినా ఎక్కువ వచ్చినా లేకపోతే సైజు పెరిగినా ఒక్కొక్కసారి తగ్గినా కూడా మనం సొంతంగా పండించుకునే ప్రతిదీ మనకి వర్త్ఫుల్లే కాబట్టి ఇవి చాలా విలువైనవి మాట. మనం చాలా కష్టపడి, కష్టపడలేదు యాక్చువల్లీ, బట్ ఆ థాట్ లైక్ ఇలాగ మనం కూడా తేగలు కూడా పండించుకోవాలి అని ఆ ఆలోచనతో చేసి అండ్ మన నిరాశ పడకుండా మనం వాటిని పట్టించుకోకపోయినా కూడా మనకి ఎంతో కొంత రిజల్ట్ వచ్చింది. వెళ్ళి ఉడకబెట్టుకుందాం అండి ఈ ఇయర్. కాల్చడానికి చీకటి పడిపోయింది. అంటే లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే కాల్చేసి లోపల గేట్ లోపల కదా ఆ మంట పెట్టేసి దేవుడు కొంతసేపు ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి వచ్చి అవి ఆర్పేశాడు. నెక్స్ట్ డే వచ్చి చల్లారినాక మనం ఓపెన్ చేసి చూసాం. సో అది టూ డేస్ ప్రాసెస్ అయింది మాకు, ఈవినింగ్ వస్తాం కాబట్టి. సో రేపొద్దున్న మండే not possible అసలు, అందుకని ఈసారి ఉడకబెట్టేసుకోవటమే. యాక్చువల్లీ ఇది కొంచెం ఎర్లీగా హార్వెస్ట్ చేయాలండి. మేము పండక్కి వెళ్ళక ముందు, ఊరు వెళ్ళక ముందు చేద్దాం అనుకున్నాం, కాకపోతే ఏం పట్టించుకోలేదు కదా, తయారవుతాయో లేదో దేవుడు వచ్చినాక చేద్దామంటే అవి లేట్ అయినాయి మాట. సో ఇదండి వాళ్ళ మన తేగల హార్వెస్ట్. పర్లేదు, not bad, చాలా మనకి అండ్ మనం ఎవరో ఒకరితో మన ప్రొడ్యూస్ని షేర్ చేసుకుంటాం కాబట్టి సో అందరికీ సరిపడానే వచ్చినాయి. కాకపోతే ఇయర్ కాల్చకుండా మనం ఉడకపెట్టుకుని ఎంజాయ్ చేస్తాం. ఓకే, నాకైతే చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే మినిమం పట్టించుకోకపోయినా అలా వేసేసి వదిలేసాము. తర్వాత రెండు మూడు నెలల తర్వాత తీసి చూస్తే చక్కగా రెడీ అయినాయి. సో హ్యాపీ అండి. ఇలాగే ప్రతి వాళ్ళు లైక్ ప్రతి పాత కాలంలో ఉన్నవన్నీ కూడా మనం ఆ, పిల్లలకి తెలిసేటట్టు మనం కూడా ఇంట్లో అవి ప్రాక్టీస్ చేస్తే ఆ, మనకి అర్థమవుతుంది, పిల్లలకి అర్థమవుతుంది. అండ్ సొంతంగా చేసుకున్న సాటిస్ఫాక్షన్ అసలు అది అసలు వేరే లెవెల్ అండి. మీరు కూడా ఇలాగే ఇలాంటి ఎక్స్పీరియన్స్ అన్నీ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.